జై శ్రీమన్నారాయణ. Sri Sukthi ఛానల్ వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజులు తెలియచేస్తూ సత్సంగం యొక్క ప్రాముఖ్యత గురించి ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక వ్యక్తి పట్టణంలో జరుగుతున్న సత్సంగానికి ప్రతిరోజు వెళ్తుండేవాడు. ఆ వ్యక్తి ఒక చిలుకను పంజరంలో ఉంచి పోషించేవాడు. ఒకరోజు చిలుక తన యజమానిని అడిగింది, మీరు ఎక్కడకు రోజు వెళ్తున్నారు అని. అతను ఇలా అన్నాడు, మంచి విషయాలు తెలుసుకోవడానికి నేను రోజు సత్సంగానికి వెళతాను అని చెప్పాడు. మీరు నాకు ఒక సహాయం చేయగలరా అని అడిగింది ఆ చిట్టి చిలుక యజమానిని. నేను ఎప్పుడు స్వేచ్ఛ పొందగలను అని మీ గురువుగారిని అడిగి చెప్పండి అని. మరుసటి రోజు యజమాని సత్సంగానికి వెళ్ళాడు. సత్సంగం ముగిసిన తర్వాత అతను గురువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నా ఇంటిలో ఒక చిలుక ఉన్నది, అది స్వేచ్ఛ ఎప్పుడు పొందగలదో మిమ్మల్ని అడిగి తెలుసుకోమని ప్రాధేయపడింది అని అడిగాడు. అది విన్న వెంటనే గురువుగారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. అది చూసిన చిలుక యజమాని భయపడి నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను ఇంటికి చేరుకున్నాడు. అతని చిలుక అతనిని అడిగింది, మీరు నా ప్రశ్నను గురువు గారిని అడిగారా అని. యజమాని బదులిచ్చాడు, నేను అడిగాను, కానీ నీ అదృష్టం బాగోలేదు. నేను నీ ప్రశ్న అడిగిన వెంటనే గురువుగారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు అని చెప్పాడు. సరే సరే, నేను అర్థం చేసుకున్నాను అన్నది చిలుక. మరుసటి రోజు సత్సంగానికి వెళుతూ యజమాని పంజరంలో ఉన్న చిలుకను అపస్మారక స్థితిలో ఉండడాన్ని చూశాడు. యజమాని పరీక్షగా చూసి చిలుక చనిపోయిందనుకుని బయటకు తీశాడు. దానిని నేల మీద ఉంచాడు. వెంటనే చిలుక రివ్వుమని ఎగిరిపోయింది. చేసేది లేక సత్సంగం కోసం మామూలుగా వెళ్ళాడు యజమాని. గురువు అతనిని చూసి దగ్గరకు పిలిచి, నీ చిలుక ఎక్కడుంది అని అడిగాడు. నేను ఉదయం సత్సంగానికి వచ్చేటప్పుడు నా చిలుక అపస్మారక స్థితికి గురై పంజరంలో పడి ఉంది. దాని ఆరోగ్యం తనిఖీ చేయడానికి నేను పంజరం తెరిచి దానిని నేల మీద ఉంచినప్పుడు అది పారిపోయింది అని దిగులుగా చెప్పాడు. గురువు నవ్వి, మీ చిట్టు చిలుక మీకన్నా ఎక్కువ తెలివిగలది. అది నేను ఇచ్చిన చిన్న సూచన అర్థం చేసుకుని ఆచరణలో పెట్టి స్వేచ్ఛను పొందగలిగింది. కానీ మీరు చాలా రోజుల పాటు సత్సంగానికి వస్తూ కూడా సాధన చెయ్యక ఈ ప్రపంచంలోనే భ్రమ అనే పంజరంలో చిక్కుకొని ఉన్నారు అని అన్నాడు. యజమాని సిగ్గుతో తలదించుకున్నాడు. దూరం నుంచి చిలుక గురువుకు కృతజ్ఞతలు తెలుపుకుంది. నీతి ఏమిటి అంటే, సత్సంగం యొక్క ఉద్దేశం కేవలం భక్తి కోసం కాదు, కాలక్షేపం కోసం కానే కాదు. అజ్ఞానం నుండి, అంధకారం నుండి, భ్రమ నుండి మనం బయటపడి స్వేచ్ఛగా విముక్తులమై దైవానికి చేరుకోవడం కోసం అని గ్రహించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.